నమస్తే, welcome to UmaRama Vlogs. మనం ఇవాళ బెండకాయలతో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. అలాగే ఈ బెండకాయ చట్నీ అనేది చాలా తొందరగా కూడా అయిపోతుందండి. దీనికోసమని ఇక్కడ 250 గ్రామ్స్ బెండకాయలు తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నంత సైజులో ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే 6-7 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోండి. ఒక ఆనియన్ని చిన్నగా తరిగేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని తీసుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇందులోకే 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వాటర్ని యాడ్ చేయటం లేదు కాబట్టి త్వరగా మాడిపోతాయి. ఈ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ అంత జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్రను యాడ్ చేయడం వల్ల చట్నీ అనేది ఒక మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మరీ 1 మినిట్ అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవనేది ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకే మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అంత ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయల్లో కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఈ ఆయిల్తోనే ఫ్రై అయిపోతాయి. ఈ బెండకాయ చట్నీ అనేది చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లిడ్ని క్లోజ్ చేసి ఈ బెండకాయ చట్నీ అనేది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత కొంచెం సేపు కలిపెట్టేసిన తర్వాత మళ్ళీ లిడ్డును క్లోజ్ చేసి మరొక 5 నుంచి 10 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. అప్పుడే బెండకాయలు అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటాయండి. అలాగే ఇది రాగి సంగట్లకి కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఇప్పుడు ఇవన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చేద్దాము. ఈ లోపల మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనము ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకున్నాం కదండి. పులుపు కోసము ఇక్కడ చింతపండును మాత్రమే వాడుతున్నాను, టమాటాలు యాడ్ చేయలేదు. ఇప్పుడు చింతపండుని యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా తొక్క తీసి పెట్టుకున్న 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసి ఇదంతా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవడమే.
మీరు కావాలంటే రోట్లో అయినా ఇది దంచుకోవచ్చండి. చట్నీ అనేది ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లోకే మనం ముందుగా ఫ్రై చేసి చల్లార్చిన బెండకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది అనేది కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి, ఫైన్గా పేస్ట్గా పట్టుకోవద్దండి. అప్పుడే ఈ బెండకాయ ముక్కలు అక్కడక్కడ తినేటప్పుడు తగులుతుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చా పచ్చాగా చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ని, అలాగే కొంచెం కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపెట్టేసేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే బెండకాయ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేనండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.